ఎన్నికల ముందు మంత్రి రోజాకు భారీ షాక్ తగిలింది. నగరిలో వైసీపీకి రాజీనామా చేశారు రోజా వ్యతిరేక వర్గం నేతలు. గత 4 ఏళ్లుగా రోజాకు వ్యతిరేకంగా పోరాటం చేస్తున్న పార్టీ సీనియర్ నేతలు, మాజీ శ్రీశైలం బోర్డు చైర్మన్ సీనియర్ నేత రెడ్డివారి చక్రపాణి రెడ్డి, లక్ష్మీపతిరాజు సహా ఇద్దరు ఎంపీటీసీ, 6 సర్పంచ్లు, 24 మంది కీలక నేతలు, వారి అనుచరులు రాజీనామా చేశారు. రోజా తీరు నచ్చకే పార్టీకి రాజీనామా చేశామని రోజా వ్యతిరేక వర్గ నేతలు చెప్తున్నారు. బ్లాక్మెయిల్ చేసి సీటు తెచ్చుకుందని, సీటు ఇవ్వకూడదని చెప్పినా పార్టీ పెద్దలు మమ్మల్ని పట్టించుకోలేదన్నారు. త్వరలో టీడీపీలో చేరుతున్నామని వారు తెలిపారు.
వారికి ప్రత్యేక ధన్యవాదాలు. నా పేరు రెడ్డివారి చక్రపాణి రెడ్డి, శ్రీశైలం ట్రస్ట్ బోర్డు మాజీ చైర్మన్. ఈరోజు ఇక్కడికి ఎందుకు విచ్చేసామంటే, నగరి నియోజకవర్గంలో ఆర్కే రోజా గారికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున సీట్ను అలాట్ చేశారు. మేము దివంగత ముఖ్యమంత్రి గౌరవ రాజశేఖర రెడ్డి గారు మరణించిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసినప్పుడు నేను జిల్లా పరిషత్ మెంబర్గా ఉన్నాను. ఆయనతో పాటు మేమంతా రాజీనామా చేసి ఆయనతో నడవడం జరిగింది. అదేవిధంగా మా జిల్లాలో జరిగిన ఎమ్మెల్సీ ఎలక్షన్లో కానీ ఎటువంటి కార్యక్రమాలు కానీ మేమందరం కూడా కష్టపడి పనిచేశాము. ఆ తర్వాత ఆర్కే రోజా గారు వచ్చారు. 2014 ఎలక్షన్లో ఆమె టికెట్ ఇచ్చారు. మేమంతా కూడా కష్టపడి బాగా పనిచేశాము. 2019లో కూడా ఇచ్చారు, పనిచేశాము. మేము పనిచేసిన తర్వాత ఎవరైతే పార్టీ కోసం కష్టపడి పనిచేసినారో వాళ్ళని పక్కన పెట్టి మిగతా వారి పార్టీకి ఓటైన వారికి కూడా వాళ్ళకి అవకాశాలు కల్పించి వాళ్ళకి పదవులు ఇప్పించడం జరిగింది.